శ్రీవారి పాదాలతో పునీతమైన పవిత్ర లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసిన ఘనత గత వైకాపా ప్రభుత్వానికే దక్కుతుందని, గత ప్రభుత్వంలో జరిగిన తప్పుకు మమ్మల్ని క్షమించాలని దీపోత్సవ సంప్రోక్షణ కార్యక్రమాన్ని Janasena party Rajamahendravaram city incharge Anusri Satyanarayana నిర్వహించారు. భక్తులు వెలిగించిన దీపాలతో ఆలయం విరాజిల్లింది. అమ్మబడి సేవా తరంగిణి సంస్థ ఆధ్వర్యంలో ఈ నిరసన దీక్షకు మద్దతుగా శ్రీహరి సంచారం మందిర దివ్యరథం నందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాస ఉత్సవమూర్తులను తీసుకువచ్చి దీపాలంకరణ మహోత్సవం, ప్రాయశ్చిత్త నివారణకు శ్రీ వైష్ణవ సాంప్రదాయ దివ్య ప్రబంధాలతో పూజా కార్యక్రమం నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి తిరుమల లడ్డు అపవిత్రంపై పదకొండు రోజుల పాటు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా ఆయన పిలుపు మేరకు స్థానిక తిలక్ రోడ్డు సాయిబాబా ఆలయం వద్ద అనుశ్రీ సత్యనారాయణ దంపతులు విశేష పూజలు నిర్వహించారు. అనంతరం వెయ్యి ఎనిమిది దీపాలతో దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. గతంలో జరిగిన తప్పులకి ప్రాయశ్చిత్తంగా కూటమి ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త దీక్షలు చేపడుతున్నట్లు తెలిపారు. ఈ దైవిక కార్యక్రమంలో జనసేన రాజమహేంద్రవరం సిటీ అధ్యక్షులు వై శ్రీనివాస్, జనసేన వీర మహిళలు గంట స్వరూప, ప్రియ సౌజన్య, పలువురు జన సైనికులు, కూటమి సభ్యులు పాల్గొన్నారు.